నళినితో ప్రేమ బలపడ్డాక వారానికి ఒక సినిమా, రెండుసార్లు హోటల్ భోజనం తప్పనిసరి. సిద్ధార్థకి నీలు సమక్షంలో ఉంటే గంటలు క్షణాల్లో దొర్లిపోతాయి. గత జీవితం ఎంత బోరుగా గడిచిందో తలుచుకుంటే నవ్వొస్తుంది. నిన్నటికి నేటికి ఎంత తేడా! ప్రతి నెల ఫుల్ మూన్ లైట్ రోజు ఇద్దరూ కలిసి తప్పనిసరిగా భోజనం చెయ్యాలి. కాసేపు వెన్నెల షికార్లు చెయ్యాలి. నీలు పెట్టిన తప్పనిసరి షరతిది. ఆనందంగా ఒప్పుకున్నాడు సిద్ధార్థ. అది మొదలు పౌర్ణమి రోజు వచ్చిందంటే చాలు పండగొచ్చినంత సంతోషం, అనిర్వచనీయమైన ఆనందం, అనుభూతులు. నీలుతో కలిసి రూఫ్ గార్డెన్లో కూర్చుని ఫుల్ మూన్ లైట్లో తడుస్తూ డిన్నర్ తింటుంటే ఆ క్షణాలు శాశ్వతం కావాలనిపిస్తోంది సిద్ధార్థకి. ఆ వెన్నెలలో గార్డెన్లో పచ్చికలో వెల్లకిల్లా పడుకుని తలని నీలు ఒడిలో విశ్రాంతిగా పెట్టుకుని తనకిష్టమైన పాటల్ని హమ్ చేస్తున్నాడు సన్నని కంఠంతో. చెట్ల మీదుగా విసిరే చల్లని గాలి, వెన్నెల, ప్రియురాలతో ఏకాంతం, స్వర్గంలో రెక్కలు చాచుకుని విహరిస్తోన్న అనుభూతి, అనిర్వచనీయమైన మైకమేదో ఇరువురిని ఆవరించేది. అలౌకికమైన ఆనందంతో హృదయం పరవశించేది. అది ఒక అందమైన కల. ఆ క్షణాలు జీవితంలో అద్భుతమైన వరాలు. నీలు my sweet, ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలి అనిపించడంలే, ఎంత ఆనందం. నిజమే సిద్ధు, నీ సమక్షంలో ఇంత ఆనందం. కానీ ఇంటికి వెళితే సిద్ధు, మా పిన్ని ఈ మధ్య చాలా మారిపోయింది. ఇది వరకు ఫ్రెండ్స్తో సినిమాకి వెళతానన్నా పిక్నిక్కి వెళతానన్నా అభ్యంతరం చెప్పేది కాదు. కానీ నాపై ఈ మధ్య నిఘా ఎక్కువైంది. నన్ను మరీ పంజరంలో పిట్టలా చెయ్యాలని అనుకుంటోంది. పిట్ట ఎగరడానికి వీలు లేకుండా రెక్కలు విరిచేస్తారు చూడు, అలాగా. నీలుని రెండు చేతులా బిగించి దగ్గరకు తీసుకున్నాడు సిద్ధార్థ. నీలు, భయపడకు, నీకు నేనున్నాను. అక్కడ నీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే, ఎలాంటి సమయంలోనైనా సరే కట్టుబట్టలతో సరాసరి నా ఇంటికొచ్చేయ్. నా ఇల్లు నీది, నేను నీవాణ్ణి. నా ఇంటి వాకిలి ఎప్పుడూ నీకోసం తెరిచే ఉంటుంది. సిద్ధార్థ కంఠంలో చిక్కు చెదరని నిర్ణయం. నీలు చప్పున అతని గుండెపై మోము చేర్చింది. ఆమె కన్నీరు చల్లగా అతని హృదయాన్ని తాకింది. సిద్ధు, నేను మా తమ్ముళ్ళ చదువులైపోయాక పెళ్లి చేసుకుని నా దారిని నేను వెళతానని, ఆవిడ బాధ్యత పట్టించుకోనని పిన్ని భయం. పొరపాటున నేను ఒకటి రెండు సార్లు పిన్నితో తగాదా పడినప్పుడు ఆవేశంలో నోరు జారాను. ఇప్పుడు అవే నా ప్రాణాంతకం అయ్యాయి అంది బేలగా కన్నీరు కారుస్తూ. అలాగా, అయితే ఇంతకీ ఏమంటుందావిడ? ఏముంది, ఆవిడ స్వంత తమ్ముడు ఒక అతనున్నాళ్లే, తరచూ మా ఇంటికి వస్తూ ఉంటాడు. అతనితో నా పెళ్లి జరిపించాలని మా పిన్ని తాపత్రయం. అప్పుడు నేను చచ్చినట్లు ఆవిడ ఆధీనంలో ఉంటానుగా. నన్ను ఇద్దరూ కలిసి చెప్పు కింద తేలులా నొక్కి పెట్టొచ్చని ఆలోచన చేస్తోంది. మా నాన్న నాకు ద్రోహం చేశాడు సిద్ధు. ఆయన బతుకున్న రోజుల్లోనే మా పిన్ని మీద ప్రేమాతిశయంతో నన్ను ఆవిడ తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని వాగ్దానం చేశాడు. అస్తమానం అనేవాడు కూడా. నాన్న పోయినా ఇప్పుడు వాళ్ళకి అదో పెద్ద అలుసైపోయింది. మీ నాన్న మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్విలా మాట్లాడతావా అని సాధిస్తోంది పిన్ని. ఆవిడ తమ్ముడు ఇదివరకు ఎప్పుడైనా వచ్చేవాడు. నాన్న పోయాక తరచూ వస్తున్నాడు. అతనొస్తే చాలు సింహం గుహలో ఉన్నట్లే అనిపిస్తోంది నాకు. నా ఇంట్లో ఉంటున్నానన్న నిశ్చింతే లేదు. నళిని మనసు విప్పి కష్టాలు చెప్పుకుంటుంటే అరచేత్తో ఆప్యాయంగా ఆమె తల మీద రాస్తూ ఉండిపోయాడు సిద్ధార్థ.
నీలు, అందుకేగా నేను చెప్తుంటా, మనం తొందరలోనే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. నీ తమ్ముళ్ళ బాధ్యత నేను చూస్తాను. ఏం నాకు ఆ పాటి అర్హత లేదా చెప్పు? నీకోసం ఆ మాత్రం చేయడంలో తప్పేమిటి చెప్పు? చప్పున అతని రెండు చేతులు ఆర్తిగా పట్టుకుని కళ్ళకద్దుకుంది నీలు. చాలు సిద్ధు, నువ్వు ఆ పాటి ధైర్యం అందిస్తున్నావు. అంత అవసరమే వస్తే నేను నీ ఇంటికి రాక ఎక్కడికి వెళతాను చెప్పు? అసలు నాకు నువ్వు తప్పించి ఆత్మీయులు ఎవరున్నారని? ఇంకొక రెండు సంవత్సరాలు ఏ గొడవ లేకుండా జరిగిపోతే బాధలేదు. తమ్ముళ్ళిద్దరూ ఒక స్థాయికి నిలబడగలుగుతారు. అప్పుడు ఏ బాదరబందీలు లేకుండా నేను నీ ఇంటికి నిశ్చింతగా వచ్చేస్తాను. లేదు ఈ మధ్యలోనే ఏవైనా అవాంతరాలొస్తే మా బాధ్యత నీకు ఎలాగూ తప్పదు అంది కన్నీళ్ల మధ్య ధైర్యం తెచ్చుకుంటూ. ఇంకొక రెండేళ్లు అయితే పెద్ద తమ్ముడి ఇంటర్ చదువు, చిన్న తమ్ముడి హై స్కూల్ చదువు పూర్తయిపోతాయి. అప్పుడు వాళ్ళని ఏదైనా మెకానిక్ పనిలో చేర్పించి బాధ్యత తీర్చుకోవాలని నళిని ఆరాటం. ఒకరోజు ఒక పేషెంట్ ఇంటికి వెళ్ళొస్తూ తలవని తలంపుగా నీలు పనిచేసే కంపెనీకి వెళ్ళాడు సిద్ధార్థ. అదే దారి కావడంతో ఎందుకో ఒకసారి వెళ్ళి చూడాలని అనిపించింది. సిద్ధార్థ వెళ్లేసరికి నీలు చాలా బిజీగా టైప్ చేస్తోంది. ఆమె నుదురంతా సన్నని వలలా చిరుచెమట్లు కమ్ముకున్నాయి. ఆ హాల్లో ఇంకా చాలామంది మగవాళ్లున్నారు. వాళ్ళందరి మధ్య అందమైన నీలు. సిద్ధార్థ మనసు అశాంతిగా ఒక విధమైన అభ్యంతరంతో మూలిగింది. నళిని క్యాంటీన్ నుంచి కాఫీ తెప్పించింది. నీలు, నువ్వింతమంది మధ్య కూర్చుని పనిచేయడం నాకు ససేమిరా ఇష్టం లేదు. మనకి ఏం లోటని నా వెనక బోల్డంత ఆస్తుంది. నాక రెండు చేతులా పుష్కలంగా సంపాదనుంది. రేపటి నుంచి ఉద్యోగం మానే ఆజ్ఞాపించినట్లే చెప్పాడు. అతని కంఠంలో ప్రతి అక్షరంలోనూ ఆవేదన, అసహనం తొణికిపడుతున్నాయి. నళిని పెదవుల మీద విరిగిన పాలలాంటి నవ్వు. సిద్ధార్థ, నువ్వు ఇప్పుడు చూస్తున్నావు గాని నేను నాలుగేళ్ల నుంచి ఇలాగే ఉద్యోగం చేస్తున్నాను అంది నిర్వేదంగా. ఆ వాతావరణంలో పది నిమిషాల కంటే ఎక్కువగా కూర్చోలేకపోయాడు సిద్ధార్థ. నీలుని ఎలాగైనా ఆ ఊబి నుంచి తప్పించాలి అనిపించింది. అందుకొక్కటే సరైన పరిష్కారం తమ వివాహం. అవును, నీలుని వివాహానికి తొందర చేస్తే ఆ తర్వాత నీలు ఉద్యోగం మాన్పించడం ఏమంత కష్టం కాదు. సిద్ధు, రెండేళ్లు ఆగు అంటుంది నీలు. పెళ్లి మాట ఎత్తితే చాలు. అదే మాట, రెండేళ్లు. కానీ సిద్ధార్థకి రెండు యుగాలు ఆగమనంత బాధ అనిపిస్తోంది. ఆ రోజు రాత్రంతా కలత నిద్రే. నీలు దిగులుగా ఉంది. వాడిన పువ్వులా ఆమె వదనం కళతప్పి మనిషి అశాంతిగా ఉంది. వేదనగా చెప్పింది. వాళ్ల పిన్ని తమ్ముడు కేశవ్ వచ్చాడట. ఆ కేశవ్కి దగ్గర దగ్గర ముప్పై ఏళ్లుంటాయి. మనిషి బాగా ఎత్తుగా చామన ఛాయలో దృఢమైన శరీర దారుఢ్యంతో ఉంటాడు. మనిషిలో కొద్దో గొప్ప ఆకర్షణ ఉంది. కానీ లేని దురలవాటు లేదు. రైల్వేలో ఉద్యోగం, ఇంజిన్ డ్రైవర్గా బాగానే సంపాదిస్తాడు. కానీ ఏ కొసానా తరువు లేదు. ఎంత డబ్బు తాగుడికే చాలదు. ఊరికి నలుగురు చొప్పున ఆట స్నేహాలు. మంచి రాబడిగల ఉద్యోగం చేస్తున్నా ఇంకా పైన అప్పు చేస్తాడు. మనిషిలో కాగడా వేసి వెతికినా సంస్కారం మచ్చు కూడా కనపడదు. మాట తీరు, నడవడి, అభిరుచులు, ఆలోచనలు అన్నీ చాలా దురుసుగా కుసంస్కారంగానే ఉంటాయి. నళినికి అతనికి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమని పోతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని పిన్నమ్మ తాపత్రయం. అలా చేస్తే అటు తమ్ముడు ఇటు సవితి కూతురు కూడా తన కన్ను దాటిపోరని ఆవిడ తాపత్రయం.
కానీ నళినికి కేశవుని చూస్తే చాలు ఒంటి మీద గొంగళి పురుగులు పాకుతున్నంత జలదరింపు కలుగుతుంది. రోజుకో కళ్ళంగడికి పూటకో ఆడపిల్ల దగ్గరికి వెళ్లేవాడికి వేరే పెళ్ళెందుకు అనుకుంటుంది. ఆ కేశవ్ నోటి నుంచి పెళ్లి అన్న మాట విన్నప్పుడల్లా తుప్పును ఉమ్మేస్తుంది. ఛీ, పెళ్ళా? నీలాంటి వాణ్ణి పెళ్లి చేసుకునే కంటే బావిలో దూకడం మేలు అంటుంది. అది చూస్తానుగా, మర్యాదగా నా మాట వినకపోయావంటే మెడలు వంచి మరీ తాళి కడతాను అంటూ మీసం మెలేస్తాడు ఛాలెంజ్గా. ఏమే, నా తమ్ముడికేం తక్కువని నువ్వేమన్నా రంభవనుకుంటున్నావా, రాజకుమార్తె అనుకుంటున్నావా? నిన్ను వాడు ఒప్పుకోవడమే ఓ పెద్ద అదృష్టం అంటుంది తమ్ముడికి వత్తాసుగా నాగమణి. నళినికి అదంతా జ్ఞాపకం వచ్చి అసహనంగా తల విదిల్చుకుంది. సిద్ధార్థకేసి చూస్తూ అంది. అబ్బబ్బా, హారిబుల్. ఆ కేసు వచ్చాడంటే మా ఇంటికి పెద్ద పులి వచ్చినట్లు అనిపిస్తోంది సిద్ధు నాకు. ఊరికే వెదవాగుళ్ళని వాగుతాడు, బొత్తిగా సంస్కారం లేని మనిషి. నేనేదో తన కోసమే పుట్టాననుకుంటాడు. ఇంకా మా పిన్ని వత్తాసు తమ్ముని గురించి అపురూపం చెప్పనక్కర్లేదనుకో. వచ్చినప్పుడల్లా పాతికో పరకో ఆవిడ చేతికిచ్చి మజ్జిగ చేసుకుంటాడు. చచ్చా. నళిని అసహనంగా చెబుతుంటే వినడం మినహా సిద్ధార్థ నిస్సహాయంగా ఉండిపోయేవాడు. కానీ సిద్ధార్థ ఎన్నిసార్లు ఎంతగా చెప్పినా తమ్ముళ్ల బాధ్యతలు తీరందే ఆ ఇంట్లోంచి రాననేది. సిద్ధార్థ, నువ్వు నన్ను నన్నుగా ప్రేమించి నా బ్యాక్గ్రౌండ్ గురించి ఏమీ ఆలోచించకుండా, నా నుంచి కానీ కట్నం ఆశించకుండా పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నావు. అలాంటప్పుడు కాస్త ఆలస్యంగానైనా సరే నేను నేనుగా ఫ్రీ బర్డ్లా మీ ఇంటికొస్తేనే నాకు తృప్తి. అంతేగాని నాతో పాటు నా బాధ్యతలను కూడా మీ ఇంటికి తెస్తే నాకేం ఆనందం? అటువంటి విషయాలు బొత్తిగా నాకు నచ్చవు. మనం ఏ పని చేసినా అందులో సంపూర్ణమైన తృప్తి ఉండాలి, అప్పుడే ఆనందాన్ని అనుభవించగలం అనేది. నిజమే, సిద్ధార్థ కూడా ఆమె అభిప్రాయాన్ని కాదనలేకపోయేవాడు. కానీ వాడు ఆ రోగ్ కేశవ్ గురించి ఆలోచిస్తే సిద్ధార్థ రక్తం కొత్త సున్నంలా కొత్తగా ఉబుకుతుంది. మనస వాచ నాదైన నీలు మీద వాడి అధికారమేమిటి? డర్టీ రోగ్ క్రీచర్ కసిగా తిట్టుకునేవాడు. నళిని తండ్రి ప్రస్తావన ఎప్పుడొచ్చినా ఆయన అవివేకపు చర్యల్ని, అనాలోచితపు నిర్ణయాల్ని తలుచుకుని తలుచుకుని బాధపడేది. నన్ను కన్న తండ్రి అయినా మా నాన్న నా మనసు గురించి, ఇష్ట అయిష్టాల గురించి ఎన్నడూ ఆలోచించలేదు. ఒక విధమైన స్త్రీ వ్యామోహంతో పిన్నిని పెళ్లి చేసుకున్నాడు అంతే. ఆయన వ్యక్తిత్వమే పూర్తిగా మారిపోయింది. ఆవిడ అన్న ప్రతి మాటకి తందాననేవాడు. అంతకు ముందు కూడా తనకొకసారి పెళ్ళయిందని, ఆ భార్య పోయినా ముగ్గురు పిల్లలున్నారని వాళ్ళ బాధ్యత చూడాలన్న కనీస ఆలోచన కూడా మానేశాడు. అంతవరకు నన్ను పెద్ద చదువులు చదివిస్తాననే నాన్న పిన్ని మాట విని నన్ను చదువు మానిపించి ఉద్యోగంలో పెట్టాడు. అప్పుడైనా నా జీతం గురించి ధ్యాసేగాని నా మీద వేసమెత్తు అభిమానం ప్రకటించలేకపోయాడు. అందుకే అమ్మ పోయాక నాకు నాన్న మీద కూడా ఒక విధమైన విరక్తి పేరుకుని పోయింది. ఆయన పోయాక క్రమంగా పిన్ని అదుపు ఎక్కువైపోయింది. క్రమంగా ప్రేమ, అభిమానం, అనురాగం అన్న పదాలకి అర్థమే మరిచిపోయాను. గ్రీష్మంలో కురిసిన వాన చినుకులా మళ్లీ మీరే నా జీవితంలో ప్రవేశించారు. ఆర్తిగా సిద్ధార్థ హృదయంలో తలదాచుకుంది నళిని. సిద్ధార్థ మనసంతా నళిని పట్ల జాలితో కరిగిపోయేది. అభిమానంగా దగ్గరికి తీసుకుని లాలించేవాడు.
సిద్ధు, మా నాన్న నా గురించి, నా అభిప్రాయాల గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. మా పిన్ని మీద వ్యామోహంతో ఆవిడన్న ప్రతి మాటకి తందాననేవాడు. ఆఖరికి చచ్చిపోయే ముందు కూడా నన్ను దగ్గరికి పిలిచి పిన్నికి ఏ విధమైన లోటు జరగకుండా చూసుకోమని కోరాడు. ఉన్న ఇల్లు కాస్త ఆవిడ పేరున రాసేశాడు. ఆ కేశవ వ్యసనపరుడని తెలిసి కూడా పిన్ని మాట ప్రకారం నన్నిచ్చి పెళ్లి చేస్తానని వాగ్దానం చేశాడు. ఆయన గురించి తలుచుకుంటేనే ఇప్పుడు అసహ్యం వేస్తోంది. ముగ్గురు పిల్లలుండగా మళ్లీ పెళ్లి చేసుకోవడమే పెద్ద నేరం. అది చాలదన్నట్లు బాధ్యతలన్నీ కూతురు నెత్తిన రుద్దడానికి ఆయన మనసు ఎలా అంగీకరించిందో తలుచుకుంటే ఆశ్చర్యం అనిపిస్తోంది. నళిని తండ్రి గురించి ఆ విధంగా తరచూ విసుక్కునేది. కానీ అలాని చూస్తూ చూస్తూ సంస్కారహీనంగా తమ్ముళ్ల బాధ్యతలు విస్మరించడం కానీ ఇంకొకళ్ళ మీద మోపడం కానీ చేయలేదు. అందుకే ఒక్క రెండేళ్లు ఆగమని సిద్ధార్థని అర్థించింది. అప్పటికి బాధ్యతలు తీర్చుకుని తేలికపడ్డ మనసుతో పెళ్లి చేసుకోవాలని ఆమె తాపత్రయం. కాలచక్రం ఆగేది కాదు. ఇన్నాళ్లు గడవలేదా, అలాగే ఇంకొక రెండేళ్లు కూడా గడుస్తుంది అనేది నిజమే. కానీ ప్రియమైన వారి మధ్య రెండు సంవత్సరాల ఎడబాటు అంటే ఎంత కష్టం. ఎందుకు మీ హాస్పిటల్ బాయ్ లాగానే నేను ప్రతిరోజు మీ ముందు నుంచుని ప్రజెంట్ వేయించుకుంటాను సరే అనేది వాతావరణాన్ని తేలిక చేస్తూ. నీలు, నేను చెప్పినట్లు నువ్వు ఎలాగో వినవు, పోనీ నువ్వు చెప్పినట్లు నేను వింటాను. ఈ రెండేళ్లు ఓర్పు పట్టుకుని జాగ్రత్తగా ఉండు. నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా నేనున్నాను, ధైర్యం చెప్పేవాడు సిద్ధార్థ. సాయం సంధ్య. నళిని తెల్లచీర చుక్కల జాకెట్లో అందంగా అలంకరించుకుని వచ్చింది. మంచులో తడిసిన అరవిరిసిన గులాబీలా ముగ్ధ సౌందర్యం నళినీది. సిద్ధార్థ కూడా తెల్లని లాల్చీ పైజామాలో ఉన్నాడు. పార్కులో ఇద్దరూ చాలా దగ్గరగా కూర్చున్నారు. జనం పలచగా ఉన్నారు. చల్లటి గాలి చక్కని పూల సౌరభంతో ఆహ్లాదపరుస్తోంది. దూరంగా రేడియో నుంచి షెహనాయ్ వాయిద్యం గాలిలో అలలు అలలుగా తేలి వస్తోంది. రెప్ప వేయకుండా నీలునే పరిశీలనగా చూస్తున్నాడు సిద్ధార్థ. ఆమెలో ఏదో చిన్న లోపం కనిపిస్తోంది. రోజూలా లేదు. ఏమై ఉంటుంది? సిద్ధార్థ చూపులు మరింత నిశితంగా నళినిని పరీక్షించాయి. ఆమె మెడలో రోజూ ఉండే ఎర్రటి రాళ్లు పొదిగిన లాకెట్ చైన్ లేదు. ఆ స్థానంలో తెల్లటి పూసలదండుంది. ఎందుకో సిద్ధార్థకి ఆర్టిఫిషియల్ పూసలదండలన్నా అవి వేసుకునేవాళ్లన్నా ఎలర్జీ. కారణం అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు. కానీ ఎందుకో ఇష్టం ఉండదు, వెగటనిపిస్తుంది. దానికంటే మెడలో ఏం లేకపోయినా అతనికి సమ్మతమే. ఆ విషయం నళినికి కూడా తెలుసు. అదొకటే కాదు, సిద్ధార్థ అభిష్టాలన్నీ నళినికి తెలుసు. నీలు, ఈ పూసలు ఎందుకు పెట్టుకున్నావు? నాకిష్టం లేదని తెలీదా అన్నాడు కాస్త మందలింపు ధ్వనించే కంఠంతో. నళిని అతడి ముఖంలోకి చూస్తూ నిదానంగా అంది, ఇప్పుడిదే ఫ్యాషన్. నీ గొలుసేది? నళిని అలవోకగా రెప్పలు కదిలించింది. ఉందిలేండి, అయినా ఈ పూసలంటే నాకిష్టం అన్నట్లు మీకిష్టం లేదు కదూ, పోనీ తీసైనా? చప్పున రెండు చేతులు వెనక్కి చాచి మెడ మీదుంచి హుక్కు విప్పి దండ తీసి హ్యాండ్ బ్యాగులో వేసుకుంది. ఆ తర్వాత రెండు మూడు సార్లు అలాగే కనిపించింది. సిద్ధార్థకి అనుమానం వచ్చింది. గొలుసు ఏదని నిలదీసినట్టు అడిగాడు. అప్పటికి చెప్పింది, అవసరానికి అమ్మేయాల్సి వచ్చిందట. నీలుకున్న ఒకే ఒక్క ఆభరణం అది. తల్లి నుంచి వారసత్వంగా వచ్చిన అపురూపమైన నగ. ఆఖరికి దాన్ని కూడా అమ్మేయాల్సి వచ్చింది.
అయితే నా దగ్గర రహస్యాలు కూడా దాస్తున్నావన్నమాట. సిద్ధార్థ స్వరం నిండా నిష్ఠూరం. నళిని దించిన తల ఎత్తలేదు. నీలు, అంత డబ్బు అవసరమైతే నన్ను ఎందుకు అడగలేదు? ఆ మాత్రం నేను ఇవ్వకపోయానా? చెప్పు. కించిత్ కోపపు స్వరంతో రెట్టించాడు. ఆ ఇంటి బాధ్యతలన్నీ ఒకరితి భరించడం చూస్తుంటే అతని మనసు విలవిల్లాడుతుంది. ఎలాగైనా ఆమెను ఆదుకుని ఆ బాధ్యతల నుంచి తప్పించాలి అనిపిస్తోంది. కానీ అభిమానవతి నీలు ఆ మాటంటే ఒప్పుకోదు. దించిన తల నెమ్మదిగా ఎత్తింది నళిని. తన రెండు చేతులతో అతని చేతిని పట్టుకుని సున్నితంగా వేళ్లు స్పర్శిస్తూ అంది. సిద్ధు, నిన్నడిగితే ఇస్తావు, ఇవ్వవని కాదు. కానీ మన ప్రేమని స్నేహాన్ని స్వార్థానికి వాడుకోవడం నాకు ఇష్టం లేదు. మా ఇల్లు ఇన్నాళ్లు నా ఒక్క సంపాదన మీదే నడిచింది. ఇప్పుడు అలాగే నడుస్తుంది. ఒక రెండు సంవత్సరాలు ఓపిక పట్టు. ఇన్నాళ్లుగా నువ్వు సంపాదించి నిల్వ చేసినంత ఒక్కసారి ఖర్చు పెట్టేస్తాను అంది నవ్వడానికి ప్రయత్నం చేస్తూ. సిద్ధార్థ ఆమె చెప్పే మాటలు వింటూ కొద్ది క్షణాలు ఆమె కళ్ళలోకి దీక్షగా చూశాడు. ఆమె కళ్ళల్లో ఎన్నో కలలు, తీయని నిరీక్షణ, అవ్యాజ్యమైన అనురాగం. సిద్ధార్థ మనసు చలించింది. చప్పున చెయ్యెత్తి తన మెడలో షర్టు లోపలున్న సన్నటి పులిగోరు చైన్ తీసి వేసుకోమనిచ్చాడు. కాని నళిని తీసుకోలేదు. ఆమె కళ్ళల్లో అనంతాంబరపు నీలినీడలు అన్నట్లు ఆ తడి కళ్ళల్లో లీలగా అభిమానం, కృతజ్ఞత కదలాడుతూ తొణికి పడుతున్నాయి. అతనే ఆమె మెడలో అలంకరించాడు. నీలు, నన్నెందుకింత పరాయివాడిగా చూస్తావు? పందిరిని అల్లుకున్న లతలా నీలు చొప్పున రెండు చేతులా సిద్ధార్థని పెనవేసుకుని అతని భుజంపై తలదాచుకుంది. ఆమె కళ్ళ నుంచి జారుతున్న కన్నీరు చుక్కలు చుక్కలుగా రాలి అతని భుజాన్ని తడపసాగింది. నీలు, మన పెళ్లికి ఇది నా ప్రథమ కానుక. చప్పున తలెత్తి మెరిసే కళ్లతో అతడి వదనంలోకి చూసింది నళిని. ఆమె ఎర్రటి పెదవులు అస్పష్టంగా చలించాయి. సిద్ధు, I love you. ఆమె కంఠం తీయగా తమకంగా పలికింది. ఐటు ఐటు. సిద్ధార్థ మత్తుగా ఆమె చెక్కిలిపై తన చెక్కిలదిమాడు. టప్మని శబ్దమయ్యేలా రెండు చేతుల ఉక్రోషంతో డైరీని మూసేసింది సంధ్య. ఆసక్తిగా గుండెలు చిక్కబట్టుకుని సిద్ధార్థ డైరీని చదువుతున్న సంధ్యకి ఊపిరి నిలిచినట్లయింది. మతి పోతోందేమో అన్నంత అశాంతి. ప్రియురాలు నీలు గురించి సిద్ధార్థ ఆర్తిగా రాసుకున్న ఎన్నో విషయాలు, ఆమెలో అతడు ఊహించుకున్న సుందర స్వప్నాలు చదువుతున్న కొద్దీ సంధ్యని ఉన్మత్తురాల్ని చేశాయి. ఆమె మనసు అశాంతితో అంతు తెలియని అగాధంలోకి జారిపోతోంది. ఏం జరిగింది? తన పెళ్లి వెనక ఎంత కథ జరిగింది? మనసు లేని తనువుతో అన్యాయంగా తన జీవితం బలైపోయింది. ప్రేమకి అభిమానానికి కూడా ముష్టిదాల్లా యాచించవలసిన దుస్థితి ఏర్పడింది. దానికి కారకులెవరు? ఎవరినని తాను నిలదీయగలదు? అసలు తందే తప్పు. ఎదుటి మనిషిని అర్థం చేసుకోలేకపోవడం తప్పు కాక మరేమిటి? కళ్ళుండి గుడిదైపోయింది, మనసుండి మూగదైపోయింది. ఎంత పొరపాటు జరిగిపోయింది?
అశాంతిగా కళ్ళ మీద చేతులు వేసుకుని చాలాసేపు నిశ్శబ్దంగా శూన్యంగా ఉండిపోయింది సంధ్య. ఎడారిలో వయాసిస్సు కోసం వేసారే పాందుళ్లాగా గతంలో తను సిద్ధార్థ ప్రేమ ఆదరణల కోసం తాపత్రయపడ్డం జ్ఞాపకం వచ్చింది. మనసంతా ఒక విధమైన దెబ్బతిన్న అభిమానంతో గిజగిజమంది. ఎందుకిలా జరిగింది, ఎందుకిలా జరిగింది? అశాంతిగా మునివేళ్లతో నొసలు రాసుకుంది. పది నిమిషాలు, పావుగంట, అలా ఎంతసేపు గడిపిందో ఆమెకే తెలీదు. శక్తినంతా కూడదీసుకున్నట్లు లేచి కూర్చుని తిరిగి డైరీని అందుకుంది. ఆసక్తిగా పేజీలు తిరగేసాగింది. మధ్యలో చాలా పేజీలు ఖాళీగా వదిలేశాడు. ఎందుకో మరి ఏమీ రాయలేదు. కానీ కొన్ని ఖాళీ కాగితాల తర్వాత ఒక చోట మాత్రం నళిని గురించి ఎంతో రాయాలనుంది. మనసులోని అశాంతి అంతా మాటల రూపంలో చెప్పుకోవాలి. ఏమైనా రాయాలనుంది. కానీ ఏం రాయను, ఎలా రాయను? భావాలు చిక్కడం లేదు, భాష అందడం లేదు. అందమైన గాజు బొమ్మని వర్ణిస్తూ ఎంతైనా రాయొచ్చు. కానీ పగిలిన బొమ్మని గురించి, చెదిరిన హృదయం గురించి ఏం రాయగలను? కన్నీటి కావ్యాలు రాసే శక్తి నాకు లేదు. ఈ అశాంతి నన్ను తినేస్తోంది అని రాసుకున్నాడు. అంతే. నాది అని సిద్ధార్థ దృఢంగా విశ్వాసంగా అనుకున్న నళిని జీవిత భాగస్వామినిగా హృదయపూర్వకంగా ప్రేమించిన అమ్మాయి నళిని. ఆమె లేందే తనకి వేరే జీవితమే లేదనుకున్నాడు. ఒక్కరోజు చూడకపోతే మనసు గుబగుబమనేది. ఆమె వైపే మనసు పరుగులు తీసేది. అంతగా మనసులో మనసు గుండెల్లో గుండెగా లీనమైపోయింది. ఇద్దరి మధ్య అంతటి ప్రేమ బంధం పెనవేసుకుంది. నళిని కూడా అంతే. ఒక్కరోజు సిద్ధార్థ ఏ కారణాల చేత కనిపించకపోయినా నీటిని విడిచిన చేపలా ఆమె మనసు గిజగిజలాడేది. ఏ చిన్న కష్టం వచ్చినా సిద్ధార్థకి చెప్పుకుని సేద తీరేది. రెండు సంవత్సరాల తర్వాత తాము గడపబోయే వైవాహిక జీవితం గురించి ఇద్దరూ నిర్మించుకుని కలలు కనేవారు. అందమైన సుందర హర్మ్యాన్ని నిర్మించుకుని రోజు రోజుకి దానికి మరింత నగిషీలు చెక్కి అద్భుతంగా తీర్చిదిద్దుకునేవారు. నళినీయే సిద్ధార్థ, సిద్ధార్థే నళిని అన్నంతగా కలిసిపోయారు. కానీ విధి ఆ జంటని విడదీసింది. ఆ ప్రేమికుల హృదయాల్లో వాడిగా ఎడబాటు అనే కత్తిని గుచ్చి వేరు చేసింది. ఒక దుష్టక్షణాన నళిని కేశవ భార్య అయింది. విషయం విన్న సిద్ధార్థ దిగ్భ్రాంతిగా అయిపోయాడు. తను విన్నది కేవలం ఒక గాలి వార్త, పీడకల అనుకున్నాడు. కానీ పచ్చి నిజం, చేదులాంటి సత్యం కఠోరంగా కళ్ళ ముందు నిలిచింది. నళిని కేశవుని పెళ్లి చేసుకోవడం, అతని వెంట వెళ్ళిపోవడం కూడా జరిగింది. అయినా ఆ షాక్ నుంచి తేరుకోలేకపోయాడు సిద్ధార్థ. వాస్తవం మనసుకెక్కిన క్షణం అతనికి జీవితమంతా శూన్యంగా కనిపించింది. తను ఏం కోరుకున్నాడు? చివరికి ఏం మిగిలింది? అసలు తన జీవితం, ప్రేమ ఇలా ఎందుకు భగ్నమయ్యాయి? అంతు తెలియని వేదనతో తనలో తనే కుమిలిపోయాడు. రెండు చేతుల మధ్య తలదించుకుని గంటల తరబడి ఏకాంతంగా శూన్యంగా ఉండిపోయేవాడు. విధి నిర్వహణలో క్రమం తప్పింది. కనీసం కన్నతల్లిని గురించి కూడా పట్టించుకోవడం మానేశాడు. అటువంటి పరిస్థితిలోనే క్రమంగా బారుకి అలవాటు పడ్డాడు. పున్నమి వెన్నెల్లో కలువ కన్నెల్ని తపనగా కౌగిలి చేస్తోన్న నిండు చందమామని కారుమేఘం కబళించి వేసింది. నింగికి నేలకి మధ్య ఏర్పడిన వెన్నెల వారధి విరిగిపోయింది. భగ్న ప్రేమ ఎంత విషాదం!
నీలు సిద్ధార్థ జీవితంలోంచి తొలగిపోయింది. సిద్ధార్థ శరీరంలోంచి మనసు తొలగిపోయింది. ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు, ఇంకా మళ్ళీ తన జీవితంలో పెళ్లి ప్రసక్తి ఉండకూడదని. ఎందుకో అలా అనుకుంటే అతని మనసుకి కాస్త ఓదార్పు అనిపించేది. నీలు లేని వైవాహిక జీవితాన్ని అతను ఎన్నడూ ఊహించుకోలేదు. పెళ్లి సంసారం లేకపోయినా అతడు బతకగలడు. అతన్ని వెన్నంటి అనుక్షణం నిమిషం సేపు తీరిక లేకుండా చేసే ప్రొఫెషన్ అతనికుంది. ఇంకా వేరే తోడు నీడ అనవసరం. రోగులకి వైద్యం చేయడంలో ఎంతో తృప్తి, ఆనందం ఉన్నాయి. అదే జీవిత లక్ష్యంగా ప్రజాసేవలో జీవితాన్ని వెళ్ళబుచ్చగలడు. కానీ సిద్ధార్థ ఇంటికొచ్చేసరికి తల్లిపోరు ఎక్కువైంది. తులసమ్మ ప్రతిక్షణం సిద్ధార్థని పెళ్లికి ఒత్తిడి చేసేది. ఆవిడ చీటికి మాటికి కంటతడి పెడుతుంటే సిద్ధార్థకి మనసు ఎంతో కష్టం అనిపించేది. చెట్టంత కొడుకు తాను ఎదురుగా ఉండి కన్నతల్లి కంటతడితో నానాటికి దిగుళ్లుతుంటే ఏం చేయలేని నిస్సహాయత అతన్ని కొంగదీసేది. ఒక్కగానొక్క కొడుకుగా సిద్ధార్థని కంటికి రెప్పలా అమిత గారాబంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసింది. భర్త దూరమైన బాధని కొడుకును చూసుకుని మరిచిపోయింది. ఈ వయసులో కొడుకు, కోడలు, మనుమలు అంటూ ఆరాటపడ్డం సమంజసమే. కానీ సిద్ధార్థ మనసు తులసమ్మకంతా తెలుసు. అయినా కొడుకు నిర్ణయం మార్చాలని ఆవిడ తాపత్రయం. అసలు తులసమ్మకి మొదటినుంచి నళిని అంటే అంతగా ఇష్టం లేదు. అయినింటి ఆడపిల్ల లక్షణాలేవి ఆ అమ్మాయిలో లేవని ఆవిడ అభిప్రాయం. అందుకే కొడుకు ప్రేమ వ్యవహారం విఫలం కావడం ఆవిడికి ఎంతో ఆనందదాయకమైంది. కానీ సిద్ధార్థ మనసుకి కోలుకోలేనంతగా ఎదురుదెబ్బ తగిలింది. శరీరం ఎంతగా జబ్బు పడినా నయం చేసుకోవచ్చు. కానీ మనసు విషయంలోకొస్తే ఒక జీవితకాలం వెచ్చించినా ఫలితం ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రేమ ఎంతటి తీయదనాన్ని చవిచూపుతుందో అంతటి విషాదాన్ని కూడా పలికిస్తుంది. ఏది ఏమైనా చివరికి తులసమ్మ నిర్ణయమే గెలిచింది. సిద్ధార్థ తప్పనిసరి పరిస్థితుల్లో తల్లి మాటకి తలవగ్గాడు. ముఖ్యంగా ఆవిడ సుఖం కోసం, ఆవిడ ఆనందం కోసం సంధ్యని పెళ్లి చేసుకునేందుకే నిర్ణయించుకున్నాడు. పోని కనీసం తల్లి మనసుకి శాంతి చేకూర్చిన తనయుడిగా ఆత్మ సంతృప్తి అయినా మిగులుతుంది. నా ఒక్కడి కోసం ఇందరిని బాధ పెట్టే కంటే ఇందరి కోసం నా ఒక్క మనసు వంచన చేసుకోవడమే మంచిది అనుకున్నాడు నిర్లిప్తంగా. కానీ అతని హృదయం ఆక్రోశిస్తూనే ఉంది. రెండు చేతుల మధ్య తెరిచున్న పుస్తకాన్ని టప్మని మూసింది సంధ్య. సంధ్య డైరీ చదవడం పూర్తయింది. కానీ ఆమె మనసు మాత్రం అంతు తెలియని ఆగాధంలోకి జారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా భవిష్యత్తంతా అంధకారంలా కనిపించింది. సిద్ధార్థకి తన మీద వేసమెత్తు కూడా ప్రేమ లేదనుకుంటే మనసంతా కొలిమిలో పెట్టినట్లు మండసాగింది. ఊహ తెలిసిన నాటి నుంచి కలలు కన్న జీవితం అంతా కల్లగా మిగిలిపోయింది. తన మీద ప్రేమ లేని భర్త, మనసు లేని భర్తతో జీవితం, ఓహ్ పిటి! సంధ్యకి జీవితం అంటే విరక్తి అనిపించింది. తన మీద తనకే చాలా అసహ్యం వేసింది. తన మీద ఏమాత్రం వ్యామోహం లేని మావయ్యని ఎన్నోసార్లు సినిమాలకి షికార్లకి తీసుకెళ్లమని అడగడం, అతడు నిరాసక్తంగా తప్పించుకోజూడడం, తనకిగా తాను సరదాగా సరసంగా ప్రవర్తిస్తే అతడు అంటీ ముట్టనట్లు ఉదాసీనంగా ఉండడం అన్నీ ఒక్కొక్కటిగా జ్ఞాపకం రాసాగాయి. కనీసం అతడి మనసేంటి, ఎందుకు అని ఒక్కసారైనా తాను ఎందుకు ఆలోచించలేకపోయింది? చిచ్చి, what a foolish. తలుచుకున్న కొద్దీ సంధ్యకెంతో అవమానకరంగా గిల్టీగా అనిపించసాగింది. నా మీద ప్రేమతో కోరికతో కాక కేవలం తల్లిని తృప్తిపరచడం కోసం, అక్కల అభిమానం కోసం మామయ్య తనని పెళ్లి చేసుకున్నాడు అనుకుంటే సంధ్యకెంతో యావగింపు కలిగింది. గడిచిన ఈ ఆరు నెలల వైవాహిక జీవితం జ్ఞాపకం వచ్చింది. చేదు అనుభవాలు తప్పించి మధురంగా మళ్లీ మళ్లీ తలుచుకోవాలి అనిపించే అపురూప అనుభూతి ఒకటి కూడా లేదు. అవును, ఎలా ఉంటుంది? తనదంతా వన్ సైడ్ లవ్. సిద్ధార్థ మనసు ఒక చోట, మను ఒక చోట. ఇంకా ఆనందం కోసం అరులు చాచి ఏం ప్రయోజనం? ఆ నీలు ఎంత అదృష్టవంతురాలు! అపురూపమైన సిద్ధార్థ హృదయం దోచుకోగలిగింది. ఆమె గురించి డైరీలో ఎంత ఆప్యాయంగా రాసుకున్నాడు. నిజమే, అసలైన ప్రేమికులకి వియోగం ఎంత దుర్భరమైంది. మావయ్య తన గురించి ఏమనుకుంటున్నాడు? సిగ్గు అభిమానం లేని ఆడదనుకుంటున్నాడా? మకరందం లేని పుష్పం, ప్రేమ లేని పెళ్లి నిరర్ధకం కాదా? సంధ్య గట్టిగా కళ్ళు మూసుకుంది. పిండి మరలో గింజల్లా ఆలోచనల మధ్య ఆమె మనసు నలిగిపోతోంది. అశాంతితో ఆమె మనసు వేగిపోతోంది. ఈ ప్రపంచం నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి అనిపిస్తోంది. ఇంత విశాల విశ్వంలో తన జీవితం ఎంత ఇరుగ్గైపోయింది. సంధ్య అశాంతిగా దిండులో ముఖం దాచుకుంది. డైరీ చదివాక మావయ్య మనసేంటో తెలిసింది. ఇంత జరిగాక ఇంకొక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండాలి అనిపించడం లేదు. పరాయి ఇంట్లో అతిథిలా అనిపిస్తోంది. అతడికి తన ముఖం చూపాలంటే భరించరాని వేదన కలుగుతోంది. అతి సున్నితమైన ఆమె అభిమానం ఎక్కడో అంతుపట్టని విధంగా గాయపడింది. అవును, వెళ్ళిపోతాను. మావయ్య రేపు సాయంత్రం గాని రాడు. తను ఏం చేసినా ఈ లోగానే చెయ్యాలి అనుకుంది ఆవేశంగా. సంధ్య పిరికిది కాదు, ధైర్యవంతురాలు, చదువు సంస్కారం గల ఆధునిక యువతి. సిద్ధార్థని కాదని తన కాళ్లపై తాను బ్రతకడం ఆమెకి అసాధ్యమైన విషయం అసలే కాదు. కాని ఎందుకో ఆ దుర్భరమైన అనంతమైన అశాంతిని జయించడం అసాధ్యం అనిపించింది. వివేకం ఆవేశం వెనుక అణిగిపోయింది. గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటోంది. నాగుపాము బుసలా ఊపిరి తీస్తూ కోపమో అవమానమో ద్వేషమో తెలియని దుస్థితిలో మంచం దిగి సిద్ధార్థ స్పెషల్ రూంలోకి వెళ్లి మందుల బీరువా తెరిచింది సంధ్య. సిద్ధార్థ టూర్ నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇల్లంతా ఎలా పడితే అలా ఉంది. అనుకున్న పని అయిపోవడంతో అతడు ఒక పూట ముందే తిరుగు ప్రయాణం అయ్యాడు. కానీ ఎంతో ఉత్సాహంగా ఇంటికొచ్చిన అతనికి పెద్ద షాక్ తగిలినట్లయింది. ఇంటి ముందు ట్యాక్సీ దిగుతున్న సిద్ధార్థం చూసి దాసు ఆరాటంగా ఎదురొచ్చాడు. అయ్యగారు, సంధ్యమ్మగారు ఉదయం నుంచి అసలు లేవనే లేదు, ఏమైందో ఏమో అన్నాడు ఆందోళన నిండిన స్వరంతో. సిద్ధార్థ ఆశ్చర్యపోయాడు. ఇప్పుడే మన హాస్పిటల్కి ఫోన్ చేశానండి, డాక్టర్ గారిని రమ్మని చెప్పాను అన్నాడు.
అలాగా అంటూ సిద్ధార్థ కంగారుగా లోపలికడుగు వేశాడు. ఇంట్లో పనివాళ్లు హడావిడిగా తిరుగుతున్నారు. సంధ్య మంచంలో నిర్జీవంగా పడుకునుంది. పక్కనే తులసమ్మ కన్నీళ్లు కారుస్తూ దిగాలు పడి కూర్చునుంది. కొడుకుని చూడగానే తులసమ్మకి ధైర్యం, దుఃఖం సమపాళ్లలో పొంగొచ్చాయి. అమ్మా, ఏమైంది? ఒక్క ఉదుటున భార్య మంచం దగ్గరికి వెళ్లి చేతినందుకుని పల్సు చూశాడు. ఒళ్ళు చల్లగా ఉంది. నాడి చాలా బలహీనంగా కొట్టుకుంటోంది. అంతవరకు పసుపు కాళ్లకు రుద్దుతోన్న పని మనిషి చప్పున లేచి నుంచుంది. సంధ్యవదనం బాగా కమిలి వడలిన పువ్వులా ఉంది. ఎర్రగా ఉబ్బున్నట్లున్న కళ్ళు బరువుగా మూతలు పడి మంచంలో నిర్జీవ ప్రతిమలా పడుంది సంధ్య. సిద్ధార్థ కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా ముడుచుకున్నాయి. కొడుకును చూస్తూనే గొల్లుమంది తులసమ్మ. సమయానికి పిలిచినట్టే వచ్చావురా నాయనా. సంధ్యకి ఏమైందో ఏమో. రాత్రి చాలాసేపటిదాకా గదిలో లైటు వెలుగుతూనే ఉంది. చదువుకుంటుందేమో అనుకున్నాను. తెల్లారి పొద్దెక్కినా లేవలేదు. బద్ధకంగా పడుకుందేమో, నువ్వు కూడా లేవు కదా అని నేను నిర్లక్ష్యంగా ఉండిపోయి దాన్ని లేపలేదు. కానీ ఎంతసేపటికి లేవకపోతే వెళ్ళి చూద్దును కదా. చలనం లేని బొమ్మలా పడుందిరా నాయనా. ఒళ్ళంతా చల్లబడి గడ్డగట్టింది. ఇప్పుడే డాక్టర్కి ఫోన్ చేయించాను. ఏడుపు గొంతుతో గుటకలు మింగుతూ పరిస్థితి వివరించింది తులసమ్మ. సిద్ధార్థకి భార్య కండిషన్ అంతా క్షణాల్లో అర్థమైపోయింది. ఆమె కావాలని ఆ స్థితి కోరుకుంది. ఎందుకు? సిద్ధార్థకి పిచ్చి పట్టినట్లు అనిపించింది. ఒక్క క్షణం మతి తప్పిన వాడిలా అస్థిమితంగా అయ్యాడు. కట్టెలా నిర్జీవంగా ఉన్న భార్యని చూస్తుంటే ఇంటి దగ్గర వైద్యం లాభం లేదనిపించింది. నిజానికి సంధ్య చాలా ప్రమాదమైన స్థితిలో ఉంది. ప్రాణం ఉండి లేనట్లుగా నాడి అతి బలహీనంగా అందనంత నిర్జీవంగా కొట్టుకుంటోంది. తులసమ్మ తొందరగా తెలుసుకోలేకపోవడం చాలా అనర్థం జరిగిపోయింది. సిద్ధార్థ క్షణాల్లో కారు సిద్ధం చేసి భార్యని రెండు చేతులా మంచంలోంచి లేవనెత్తాడు. సరిగ్గా అదే సమయంలో ఆమె తల కింద దిండు జరిగి నల్లటి బైండటతో ఉన్న పుస్తకం జారి కింద పడింది. సిద్ధార్థ దృష్టి ఆ పుస్తకం మీద పడింది. అది అతని డైరీ. సిద్ధార్థ కళ్ళు నిర్నిమిషం తీక్షణంగా అయ్యాయి. ఊపిరి నిలిచినట్లుగా అయింది. సిద్ధార్థకి ఎంతో ప్రియాతి ప్రియమైన డైరీ అది. అతని అందమైన మనసుని, అనుభవాల్ని అద్దం పట్టినట్లుగా చూపే అంతరంగానికి మరో రూపం. గుండె అరల్లోని విషయాలు సహితం నిర్లజ్జగా రాసుకుని ఎంతో భద్రంగా దాచుకున్న డైరీ. అపురూపమైన అతని ప్రేయసి తీయటి అనుభూతులకు రూపకల్పన. అలాంటి ఆ డైరీ ఇప్పుడు అతని కాళ్ల దగ్గర నేల మీద పడుంది. సిద్ధార్థకి ఏం జరిగిందో క్షణంలో అర్థమైపోయింది. సంధ్య ఆ పుస్తకం చదవడం వల్లనే ఇంత అనర్థం జరిగిపోయింది. చప్పున వంగి ఆ పుస్తకాన్ని అందుకుని కోటు జేబులో పెట్టుకుని భార్యని క్షణాల్లో హాస్పిటల్కి తీసుకుని వచ్చాడు. అసిస్టెంట్ సహకారంతో సంధ్యకి కేవలం భర్తగా కాక ఒక బాధ్యతాయుతమైన గొప్ప డాక్టర్గా వైద్యం చేశాడు. సంధ్య ఆవేశంతో స్లీపింగ్ టాబ్లెట్లు తింది. ఆ నిద్ర దీర్ఘనిద్ర కాకముందే అదృష్టవశాన సిద్ధార్థ రావడంతో వెంట్రుక వాసిలో ప్రమాదం తప్పిపోయింది.
ఏ కొంచెం ఆలస్యమైనా భార్యని చంపిన హంతకుడిగా తాను మిగిలిపోయి ఉండేవాడు. జీవితంలో అక్కల ముఖం చూసే అర్హతని కోల్పోయి ఉండేవాడు. ఆపాటి ఆలోచనకే సిద్ధార్థ కంపించిపోయాడు. కొన్ని వేల కత్తులు అదృశ్యంగా మనసుని గుచ్చుతున్నట్లు అనిపించింది. సంధ్య నాకింత పెద్ద శిక్ష వేద్దామనుకుందా? సిద్ధార్థకి భరించలేనంత ఆవేదన కలిగింది. అశాంతిగా రెండు చేతుల మధ్య తలదించుకుని ఎంతోసేపు స్తబ్దుగా కూర్చుండిపోయాడు.